Sir sir side చేయండి సార్. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు సైడ్
బాబు రామచంద్ర బాబు రామచంద్ర.
ఏంటి చాలు ఏమొచ్చింది?
ఈ కర్రీ పాయింట్ నడుపుతుంటాడు. అయితే అతని దగ్గరకు వచ్చేసి కొద్దిమంది ఫుడ్ ఇన్స్పెక్టర్లు మేమని చెప్పి అతని షాప్లో కొద్దిగా అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి, కొద్దిగా వేరే కలర్ అవన్నీ కలుపుతున్నాడని చెప్పి, లైసెన్స్ లేవని చెప్పి అతన్ని బెదిరించి 10,000 రూపాయల వరకు డిమాండ్ చేయడం జరిగింది. అంతలో డిమాండ్ చేసి అతని దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరిగింది. తర్వాత అతనికి అనుమానం వచ్చి వెరిఫై చేసుకుంటే వాళ్ళు ఫుడ్ ఇన్స్పెక్టర్లు కాదని చెప్పి తేలింది. అయితే తర్వాత అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు రూరల్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ గారు రాజారెడ్డి గారు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరిగింది. అది సిఐ గారి ఆధ్వర్యంలోన దర్యాప్తులో తెలియదు ఏమంటే ఒక నలుగురు వ్యక్తులు ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి అతని దగ్గర నుంచి డబ్బు వసూలు చేసినట్టుగా మన దర్యాప్తులో తెలియంది. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం ఆశ్రమం హాస్పిటల్ దగ్గర వాళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో మనం ఈరోజు ప్రొడ్యూస్ చేయబోతున్నాం. ఆ నలుగురు ఎవరంటేనో అందులో ఒకరు వచ్చి ముంగర వెంకట దుర్గ అలియాస్ ఘంటసాల దుర్గ అని చెప్పేసి ఈమె వచ్చేసి చాటుపర్రు రోడ్లో ఏలూరులో ఉంటున్నారు. ఈమె C voice news channel reporter అని చెప్పుకుంటుంది ఈమె. అలాగే బుక్కరి దేవి ప్రసాద్, ఈయన ఇప్పుడు హనుమాన్ నగర్లో ఉంటాడు. ఇతను C voice news channel cameraman అని చెప్పి ఒక ఐడెంటిటీ కార్డులు ఇవన్నీ కూడా వీళ్ళు చేసుకుంటున్నారు. అలాగే అగ్గాల ఉమామహేశ్వరి, ఈమె వచ్చేసి C voice news channel anchor అని చెప్పి. అలాగే ఇంకొక అతను పులిగ రాంబాబు, ఇతను సిటీ న్యూస్ ఛానల్ డైరెక్టర్ అని చెప్పి వీళ్ళు ఆ పేరు మీద, ఛానల్ పేరు మీద, మీడియా పేరు మీద కొద్దిమంది ఈ విధంగా ఇట్లా ఎవరైతే హోటల్స్ దగ్గర కానీ ఇతర షాపుల దగ్గర పోయి మేము ఫుడ్ ఇన్స్పెక్టర్స్ అని చెప్పి వాళ్ళని భయపెట్టేసి మీ షాపులో అక్రమాలు జరుగుతున్నాయి, మీ హోటల్లోన ఇట్లా కల్తీ ఆహార పదార్థాలు అమ్ముతున్నారు, మీకు లైసెన్సులు లేవు అని ఆ విధంగా చెప్పి భయపెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనం ఈరోజు అరెస్ట్ చేసేసి వాళ్ళ దగ్గర నుంచి 2 మోటార్ సైకిళ్ళను, వాళ్ళ యొక్క ఐడి కార్డులను కూడా మనము ఈరోజు స్వాధీనపరచుకోవడం జరిగింది.
సార్, అతను వాయిస్
చేయలేదని చెప్పించారు కదా సార్, దాని మీద ఏమైనా చేశారా?
దానిపైన కూడా దర్యాప్తు చేస్తున్నాం. అంటే అతన్ని మళ్ళీ తరిగి ఆయన ఏదో భయపెట్టి లేకపోతే బెదిరించి ఆయనకి కేసు లేకోకుండా వాళ్ళ పైన ఏం పెట్టుకోకుండా వాళ్ళు ప్రయత్నం చేశారు. అందులో భాగంగా ఆయన ఆ రకంగా మళ్ళీ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందని తెలిసింది.
అది ఏమేమి సెక్షన్లు వేశారు సార్?
మనం మొత్తం అంతా ఎక్స్టార్షన్, impersonation
Cheating, extortion.
దీని మీద ఏనా సార్ ఇంకా గతంలో కేసులు ఏమైనా ఉన్నాయి సార్?
అంతమంది లేదు. గతంలో ఎలాంటి కేసులు లేవు. ప్రస్తుతానికి మనకు దృష్టికి ఇప్పుడే వచ్చింది. దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఇంకా దర్యాప్తు చేస్తున్నాం. అంతకుముందు ఏమైనా ఇన్వాల్వ్ అయినారా, ఏ ఏ కేసుల్లో ఉన్నారా అని చెప్పేసి అవి కూడా మనము తదుపరి దర్యాప్తులో అన్నీ తేలాల్సి ఉంది మనకి.
A1 ఎవరు సార్ దీంట్లో? A1
ఏమన్నా దుర్గా అని చెప్పి, వెంకట దుర్గా అని చెప్పి ఏమన్నా పెట్టాము మనం అది.
సార్, అక్కడ కర్రీ పాయింట్ దగ్గర వీళ్ళతో పాటు గవర్నమెంట్ వెహికల్ అని ఒకటి ఉందండి, కారు. అది వీళ్ళదా లేకపోతే వేరే గవర్నమెంట్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఎవరైనా వెళ్ళారా?
లేదండి, ఆ యాంగిల్లో కూడా ఆ కోణంలో కూడా మనం దర్యాప్తు చేయడం జరిగింది.
Jayaram అని
ఎందుకంటే వాళ్ళు ఏదో గవర్నమెంట్ ఆన్ డ్యూటీ అని చెప్పి ఉంది. సో దాన్ని ఏమన్నా వీళ్ళు ఉపయోగించారా అనే ఆ కోణంలో కూడా మనం దర్యాప్తు చేయడం జరిగింది. అది యాక్చువల్ అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి చెందిన వెహికల్ అది. అక్కడ అందులో పనిచేసే డ్రైవర్ అదే ప్రాంతంలో ఉంటాడు, అక్కడే అతను పార్కింగ్ పెట్టుకుంటాడు.
డ్రైవర్ పార్కింగ్
కాబట్టి ఆ వెహికల్కు దీనికి వీళ్ళకు ఎలాంటి సంబంధం లేదు. ఈ కేసు ఛేదించడంలో, అరెస్ట్ చేయడంలోన రాజారెడ్డి గారు ఎస్ఐ, వాళ్ళ సిబ్బంది సత్యారావు, నాగరాజు, అలాగే చెన్నారావు, అజయ్, డబ్ల్యూపిసి చైతన్య కూడా యాక్టివ్ సిఐ గారి ఆధ్వర్యంలోన పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది.
సార్ వీళ్ళు ప్రెస్ అంటున్నారు, వీళ్ళు ఏమైనా నకిలీ ప్రెస్ లేకపోతే మామూలు ప్రెస్ సార్ వీళ్ళు?
ఓకే, thank you. అవన్నీ దర్యాప్తులు చేస్తున్నాం. ఇప్పుడు యాక్చువల్ అంటే ఈ విధంగా ఉంది మనకి. ఇది
ఒకసారి సార్.
సార్ ఆ కార్డు కొంచెం ఆ సీఏ గారు ఒకటి పట్టుకున్నారు.
ఈ విధంగా జరిగింది.
సార్ పట్టుకోండి సార్ ఒకసారి.
సార్ ఈ కేసులో ఇంకెవరు ఉన్నారా సార్?
అవన్నీ ప్రస్తుతానికైతే వీళ్ళ నలుగురు మనకి తెలియదు. ఇది యాక్చువల్ అంటే బుక్కరి దేవిప్రసాద్ అని చెప్పి ఆయన మొత్తం అంతా దీనికి సూత్రధారి అని తెలిసింది.
అంటే ఐదుగురు
అతను వెనక నుంచి ఆఫీసర్ అని చెప్పి వీళ్ళు ఫోన్లు చేయడము, మా ఆఫీసర్ తోటి మాట్లాడమని చెప్పి వాళ్ళు ఫోన్ చేయడము, అక్కడి నుంచి నేను ఆఫీసర్ అని చెప్పి మాట్లాడడము, ఈ విధంగా చేయడం జరిగింది.
అంటే ఆఫీసర్ మీద కూడా ఎఫ్ఐఆర్ అయింది.
అందులో అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా ఇందులో కూడా అతను దేవిప్రసాద్ అని చెప్పి న్యూస్ ఛానల్ కెమెరామెన్ అని, C voice news channel cameraman అతను.
అతను కూడా.
ఫీల్డ్లో లేడు. ఈమె వెళ్ళి దుర్గా వెళ్ళి మా ఆఫీసర్ తోటి మాట్లాడండి అని చెప్పి ఫోన్ చేస్తే అతను మాట్లాడతాడు.
డబ్బులు ఏమైనా సీజ్ చేశారు సార్?
ఏమండి,
మనీ సార్.
వాళ్ళ దగ్గర నుంచి మేము మనీ ఏమి సీజ్ చేయలేదు. అవన్నీ కొన్ని చూస్తాం మొత్తం తదుపరి దర్యాప్తులో అలాంటివి ఏమైనా ఉంటే కానీ మనము సీజ్ చేయడం. ప్రస్తుతానికైతే మనం వాళ్ళ ఐడి కార్డ్స్ ప్లస్ మనం 2 మోటార్ సైకిల్, వాటికి నేరానికి ఉపయోగించిన 2 మోటార్ సైకిల్ మాత్రం సీజ్ చేయడం జరిగింది.
అలాగే పబ్లిక్ అలా నేను ఇచ్చే పోలీసు వారి సలహా, ఎవరైనా కానీ ఎవరంటే ఎవరు మేము డ్రగ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి, ఫుడ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి, లేకపోతే మేము ఏసీబీ, సిఐడి, సిబిఐ అని ఇట్లా అని చెప్పి వచ్చేసి మిమ్మల్ని బెదిరించి మీ దగ్గర నుంచి డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తే అలాంటి వాళ్ళు ఫస్ట్ మీరు వెరిఫై చేసుకోండి.
ఏసీబీ
ఏమంటే లేకపోతే ఇమ్మీడియట్గా మా పోలీసులకు ఉంటారు, పోలీస్ స్టేషన్లో మాకు సమాచారం ఇవ్వండి. అంతేగాని మీరు ఏదో భయపడిపోయి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇలాంటివి చేయొద్దని చెప్పి నేను ఇక్కడ హోటల్ వాళ్ళు అయితేనే ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నామండి. అలాంటి మోసాలకు మీరు గురి కావద్దని చెప్పి మా మనవి. అలాంటిది ఏమైనా అనుమానం వస్తే ఇమ్మీడియట్గా మాకు సమాచారం ఇచ్చండి దగ్గరలో ఉన్న పోలీసులు. లేకపోతే మీకు తెలుసు కదా, 100 ఉంది, 122 ఉన్నాయి, టోల్ ఫ్రీ నెంబర్స్, వాటికి మీరు చెప్పి సమాచారం అందించేసింది.
సార్, బళ్ళ మీద ప్రెస్, రెవెన్యూ, పోలీస్ అని అన్ని బళ్ళ మీద ఉంటున్నాయండి. అంటే మీడియా కాకుండా ఎవరు పడితే వాళ్ళు వేసుకుంటున్నారు. దాని మీద ఏమన్నా?
అవును, ఇప్పుడు అది యూనివర్సల్ ప్రాబ్లం. అది మనకు ఆ ప్రతి ఒక్కరు మీరు చెప్పినట్టు ప్రెస్ అని, పోలీస్ అని, ఆ పోలీసు కూడా ఉంటుంది. దాంట్లో అతను ఆ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళైతే పర్వాలేదు, ఎవరు వాళ్ళ బంధువులు, ఫ్రెండ్స్ ఏదో పోలీస్ అని చెప్పి రాసుకోవడము, అలాగే ప్రెస్ అని చెప్పి రాసుకోవడము, లేదా వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇష్టం వచ్చిన రాసుకుని తిరుగుతారు. అది ఎంతవరకు అని చెప్పి దానిపైన స్పెషల్ డ్రైవ్ కూడా చేయవలసి ఉంది. దాని వరకు మేము ప్రయత్నం చేస్తాం, స్పెషల్ డ్రైవ్ చేస్తాం దానిపైన. దానికి ముఖ్యంగా మీ ప్రెస్ సహకారం మాకు అవసరం అండి.
sir bailable non bailable sir?
Non bailable మనము 10 సంవత్సరాలకు పైన అది శిక్ష పడే అవకాశం ఉంది.
Remand.
అందుకోసం వాళ్ళని రిమాండ్ పంపిస్తాము. 41 నోటీస్ కాదు ఇచ్చేది, రిమాండ్ పంపిస్తాము నలుగురిని కూడా.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, eluru. Emergencies లో వాడే ఆక్సిజన్ కాన్సంట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.